ఇంగ్లాండ్తో ఐదో టెస్టులో టీమిండియాకు భారీ ఆధిక్యం లభించింది. రెండో రోజు ఆటలోనూ రోహిత్ సేన పూర్తి ఆధిపత్యం చెలాయించింది. భారత్ టాప్ ఫైవ్ బ్యాటర్ల సత్తా చాటడంతో ఇంగ్లాండ్ బౌలర్లు తేలిపోయారు. రోహిత్, shubman gill అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడిన ఈ జోడీ పోటాపోటీగా పరుగులు చేసింది. నూట యాభై నాలుగు బంతుల్లో రోహిత్, నూట ముప్పై ఏడు బంతుల్లో shubman gill సెంచరీలు పూర్తి చేసుకున్నారు. దేవదత్ పడిక్కల్, సర్ఫరాజ్ ఖాన్ హాఫ్ సెంచరీలతో రాణించారు. అరంగేట్ర ప్లేయర్ దేవదత్ పడిక్కల్, సర్ఫరాజ్ ఖాన్ ఆకట్టుకున్నారు. క్రీజులో సెట్ అయ్యేందుకు కాస్త టైం తీసుకున్న సర్ఫరాజ్ ఖాన్ మార్క్వుడ్ స్లెడ్జింగ్ తో బ్యాట్ కు జవాబిచ్చాడు. వీరిద్దరి భారీ షాట్లతో ఇంగ్లాండ్ బౌలింగ్ ను ఆడుకున్నారు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా ఎనిమిది వికెట్లకు నాలుగు వందల డెబ్బై మూడు పరుగులు చేసింది. ఇంగ్లాండ్ బౌలర్లో షోయబ్ బషీర్ నాలుగు వికెట్లు తీయగా టామ్ హార్ట్లీ రెండు వికెట్లు తీశాడు. జేమ్స్ ఆండర్సన్, బెన్ స్టోక్స్ లకు తలో వికెట్ దక్కింది.